Hi friends, welcome to my channel. హాస్పిటల్లోసౌర్యనిచంపబోతూశివన్నారాయణకి అడ్డంగా దొరికిపోయిన జోష్ణ, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శౌర్య గురించి తెలుసుకొని దీప కుమిలిపోతూ ఉంటుంది. కార్తిక్ రాగానే ఇక కార్తిక్ని అడుగుతూ నిలదీస్తూ ఉంటుంది. శౌర్య ప్రాణాపాయ స్థితిలో ఉందని నా దగ్గర ఎందుకు దాచిపెట్టారు అని అడుగుతూ ఉంటుంది. అది విని అనసూయ, కాంచన ఇద్దరు కూడా చాలా ఏడుస్తూ ఇక దీపకైతే జరిగిందంతా చెప్తారు. అది విని ఇక దీప అయితే కార్తిక్ని పట్టుకొని ఏడుస్తుంది. అసలు ఈ విషయాన్ని నీకు ఎవరు చెప్పారు అని కార్తీక్ అయితే అడుగుతూ ఉంటాడు దీపని. అప్పుడే ఇక దీప అయితే ఈ విషయం నాకు జోష్న చెప్పింది అని అనడంతో ఇక కార్తీక్ కోపంతో రగిలిపోతూ జోష్న వాళ్ళ ఇంటికైతే వెళ్తాడు. మళ్ళీ ఎందుకొచ్చావు అని అడుగుతూ ఉంటాడు శివనారాయణ. అప్పుడే జోష్న చంప పగలగొట్టి, మేము ఇంటికి వెళ్ళకముందే నువ్వు వెళ్ళి ఎందుకు దీపకి నిజాన్ని చెప్పావు అని అంటూ ఉంటాడు. సహాయం చెయ్యకపోయినా మాకు పర్వాలేదు, కానీ ఇటువంటి పనులు నువ్వు మానుకోకపోతే మాత్రం నేను అస్సలు కూడా నిన్ను వదిలిపెట్టను అని కార్తీక్ అయితే జోష్నాకి షాకిస్తాడు. అప్పుడే ఇక దశరథ అయితే, నాన్న నిజంగానే శౌర్య ప్రాణాపాయ స్థితిలో ఉంది అని దశరథ చెప్పడంతో అప్పుడే శివనారాయణ అయితే నిజ నిజాలు తెలుసుకోకుండా చాలా పెద్ద తప్పు చేశాను అని శివనారాయణ బాధపడుతూ ఉంటాడు. తరువాత ఇక కార్తీక్ అయితే ఆపరేషన్ చేయడానికి ఎవరు డబ్బులు ఇస్తున్నారు అని తెలియడంతో అప్పుడే ఇక జోష్న లేదు, ఆ శౌర్య బ్రతకకూడదు అని అనుకుంటూ ఉంటుంది జోష్న. అలా అనుకున్న జోష్న హాస్పిటల్కి వచ్చి శౌర్యని చంపాలని ప్లాన్ చేస్తుంది. ఇక దశరథ ద్వారా నిజం తెలుసుకున్న శివనారాయణ, పిల్లల విషయంలో మనం తప్పు చేయకూడదు, వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా మనం చంటిదాన్ని కాపాడాలి అని అంటూ శివనారాయణ, సుమిత్ర ఇక అందరూ కూడా హాస్పిటల్కి వెళ్తారు. అలా వెళ్ళేసరికి జోష్న అయితే శౌర్యని చంపబోతూ ఉంటుంది. శౌర్యని చంపబోతున్న జోష్నాని చూసి శివనారాయణ, సుమిత్ర అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. జోష్న అని గట్టిగా అరుస్తాడు శివనారాయణ. ఇక జోష్న అయితే ఒక్కసారి అందరినీ చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.